అసలు ఆయన స్పృహలో ఉండి మాట్లాడుతున్నాడో లేదో అనేది డౌట్ వస్తుంది. మీరు సరైన స్థితిలో ఉన్నారా? మానసిక స్థితి ఉందా? లేకపోతే మీరు సినిమా షోల్స్కి, సినిమా ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు వేసుకుని రావడం అలవాటు కదా, అదే తరహాలో ఇక్కడ అసెంబ్లీకి ఏమన్నా సరైన పద్ధతిలో వచ్చారా లేదా వేరే పద్ధతులు? మాట కూడా తిరగట్లా. మీ ఎఫ్డిసి ఏదో మీటింగ్ ఉన్నప్పుడు ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ దాంట్లో మీ 9వ పేరు వేశారు. మీకు ఏదన్నా ఉంటే ఆ కంప్లైంట్ ఏదన్నా ఉంటే మీ బావకు చెప్పుకోండి, లేదా మీ అల్లుడికి చెప్పుకోండి. నందమూరి తెలుగుదేశం పార్టీ వల్ల నారా తెలుగుదేశం అయింది, పోనీ అలాగైనా కంప్లైంట్ చేసుకోండి మీకు చేతకానప్పుడు. మీరు కాల్పుల కేసులో మీరు ఏ రకంగా బయటకు వచ్చి ఉన్నారు? మీ మానసిక స్థితి బాగాలేదు అని మెంటల్ హాస్పిటల్ దగ్గర నుంచి సర్టిఫికేట్ తెచ్చుకుంటే మీకు ఆ కేసులో ఊరట వచ్చింది. మీకు అదేమన్నా రెన్యూల్ చేయించాలేమో. రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని, మళ్ళీనేమో తలపైన కూలింగ్ గ్లాసెస్ గాగల్స్ పెట్టుకుని ఫ్లోర్ ఆఫ్ the హౌస్లో మీరు చైర్కి సంబోధిస్తూ జేబుల్లో చేతులు పెట్టుకుని మాట్లాడే విధానం, ఆ హై హ్యాండెడ్నెస్ అసలు ఏంటి అని అసలు అర్థం కావట్లే. ప్రజలకు మీరు ఏం సమాధానం చెప్తారు?